అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నదానానికి మించిన దానం ఇంకొకటి ఉండదని పెద్దలు చెప్తూ ఉంటారు. మీరు ఎంత అన్నదానం చేస్తే భగవంతుడు మీకు అంత సంపదనిస్తుంటాడు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే అంతకు మించినటువంటి ఆనందం, మనిషికి ఒక తృప్తి అనేటువంటిది ఎక్కడ దొరకదు అంటారు. మానవ సేవయే మాధవ సేవ అంటారు. అంటే ఆ మంచు కొండల్లో శివుణ్ణి దర్శించడానికి వెళ్తున్నటువంటి భక్తులకు ఆ ఎముకలు కొరికే చలిలో, ఆకలితో పేగులు అలమటిస్తున్నటువంటి సమయములో ఎక్కడ చూసినా మన దక్షిణ భారతదేశానికి సంబంధించిన ఇంత సాంబారో ఇడ్లీయో వడో దొరకని చోట ఆ వేడి వేడిగా మీరు అన్నం పెడితే అది అమృతంలాగా ఉంటుంది, అమృతంలాగా ఉంటుంది. జనరల్గా మన ఇంట్లో ఏముంటుంది, రోజు కడుపు నిండా తినేటోళ్ళకి కొద్దిగా పెడితే మాత్రం పెద్ద ఏమి ఉండదు. కానీ ఆ మంచు కొండల్లో ఎటు చూసినా కిలోమీటర్ల కొద్దీ నడక నడుస్తూ ఆ చలిలో వణికిపోతున్నటువంటి చోట మనం పెట్టేటువంటి భోజనం అది అమృతంలాగా పాయసంలాగా ఉంటుంది. నిజంగా ఇది మంచి సేవ. ఉన్న చోట ఎంతమంది పెట్టినా కూడా పెద్ద దాని విలువ ఉండదు. నిజానికి లేని చోట, ఆకలైన చోట అడిగిన వారికి అన్నం పెడితే వాళ్ళు మంచి దీవెనిస్తారు. ఆ దేవుడు, ఆ శివుణ్ణి వాళ్ళు కొలిచి ఆ శివుణ్ణి మొక్కొచ్చే క్రమంలో మనం వారికి భోజనం పెడుతున్నాం. ఈసారి మీరు ఆ గుహ దగ్గర పెట్టమంటున్నారు. అంటే తిరుగు ప్రయాణంలో దేవుణ్ణి దర్శించుకొని తిరుగు ప్రయాణంలో భోజనం పెట్టే కార్యక్రమం ఈసారి స్టార్ట్ చేస్తా ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం. నిజానికి siddipet కు చాలా గౌరవం దొరికింది. మా కేదార్నాథ్ అన్నదాన సేవా సమితి, అమర్నాథ్ అన్నదాన సేవా సమితి చేసిన కార్యక్రమాలు విశ్వవ్యాప్తమైంది. ఒకప్పుడు siddipet రాష్ట్రంలో గొప్పగా ఉండేది, తెలుగు రాష్ట్రాల్లో గొప్పగా ఉండేది. మనము ముఖ్యంగా అమర్నాథ్, కేదార్నాథ్ సేవా సమితులు ఇవాళ దక్షిణ భారతదేశానికి, మొత్తం భారతదేశానికే siddipet యొక్క మంచితనాన్ని, siddipet ప్రేమను, siddipet ఔదార్యాన్ని చాటి చెప్పింది మన అమర్నాథ్ అన్నదాన సేవా సమితి. చాలా మంచి కార్యక్రమం. సభ్యులు కానీ దాతలు కానీ చాలా గొప్ప సహృదయంతో ఈ సేవలో పాల్గొనడం అనేటువంటిది చాలా చాలా మంచిది. వారందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజానికి మీరు ఒక రకంగా siddipet యొక్క ప్రశస్తిని పెంచారు, siddipet ప్రతిష్ట పెంచారు, siddipet గౌరవాన్ని పెంచారు. ఆడ పోయిన తర్వాత ఏ ఊరు పోయి మీద అమర్నాథ్ అన్నదాన సేవ సమితి siddipet అంటే ఎవరికి గౌరవం? siddipet ప్రజలందరి గౌరవం, siddipet వాసుల గౌరవం ఇది.
ఇంత మంచి కార్యక్రమం మీరు చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా ఇది జరగాలి. పదమూడు సంవత్సరాలు పూర్తయి పద్నాలుగో సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం. వెళ్ళే యాత్రికులకు Siddipet Punjab National Bank permission తెచ్చుకోవడం, వెళ్ళే యాత్రికులకు మెడికల్ సర్టిఫికెట్ కోసం siddipet మెడికల్ కాలేజీలోనే సర్టిఫికెట్ ఇప్పించుకోవడం, అక్కడ కూడా ఒక లంగర్ పోయి రెండవ లంగర్ పోయి ఈసారి మూడవ లంగర్ను ప్రారంభించుకోవడం, ఇది చాలా చాలా శుభసూచకం. ఇంకా ఇంకా ఇది పెరగాలి, ఇంకా ఇంకా సేవ చేద్దాం. కొంతమంది అయితే అక్కడికి వెళ్ళి సేవ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వస్తు రూపంలోనో ధన రూపంలో సహాయం చేయడమే కాదు, అక్కడికి వెళ్ళి లంగర్లో పని చేస్తూ సర్వ్ చేస్తూ ఇంకా అక్కడ మంచు కొండల్లో కూడా పనిచేస్తూ ఉన్నారు కొంతమంది మన దగ్గర నుంచి. అది నిజమైనటువంటి ఒక గొప్ప ఆనందాన్ని. మనిషి జీవితంలో ఎక్కువ కాలం బతకాలి అంటారు. ఎక్కువ కాలం బతకాలంటే ఎక్కువ డబ్బు ఉంటే బతుకుతామా? ఎక్కువ బంగారం ఉంటే బతుకుతామా? ఎక్కువ వ్యాపారం ఉంటే బతుకుతామా? మనిషిలో ఆనందం కావాలి, తృప్తి కావాలి, శరీరంలో ఒక పాజిటివ్ ఎనర్జీ డెవలప్ కావాలి. అంటే పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడు వస్తుంది? పది మందికి సేవ చేసినప్పుడు, పది మంది నిన్ను గౌరవించి నీ కడుపు చల్లగుండా నువ్వు నూరేళ్లు బతకాలని దీవిస్తే నీలో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎంతో కొంత మా లేఖరాజు ముచ్చట వింటే నాకు కూడా మంచిగా అనిపించింది. రోజు గల్ల మీద కూర్చొని నాలుగు రూపాయలు దేవునికి మీద పక్కకు పెట్టిండు. సో వచ్చిన దాంట్లో చారణ దేవునికి పెట్టిండు, బారణ పిల్లలకు పెట్టిండు. సో ఆ చారణ పక్కకు పెట్టిన డబ్బా పిలిచి మనకు అప్పచెప్తున్నాడు. ఒక అమర్నాథ్కే ఇస్తలేడు, నాకు తెలిసి ఆయన అన్నిటికీ చేస్తాడు. ఆ మధ్య ఖమ్మం జిల్లాలో వరదలు వచ్చినాయని చెప్తే కూడా మాకు ఒక లారెడు సామాన్ పంపించాడు. ఖమ్మం జిల్లాలో వరద బాధితులకు అవసరమైన బిస్కెట్లు, డబల్ రొట్టె కూడా పంపిండు నేను అడగంగానే. సో అట్లా మనిషి అందులో ఉన్న ఆనందము, సంతృప్తి ఇంకెక్కడ దొరకదు. కొంతమంది రూపాయి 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 ఇగ కూడా పెడతారు, ఇగ కూడా పెడతారు, కానీ ఒక్క రూపాయి ఏమంటే ఎంత ముందు అవుతారు. ఏం లాభం? భయపడకుండా బతుకుడు ఎందుకు? సంతోషంగా బతుకుదాం, ఆనందంగా బతుకుదాం, పది మందికి సాయం చేసి ఆ సమాజంలో గౌరవం పొందుతూ, ప్రేమను పొందుతూ, భగవంతుడి ఆశీస్సులు పొందుతూ బతకడాలి. కానీ లేకపోతే ఎందుకు? ఇలా మా ఇల్లెందుల అంజన్న లేడు, కానీ ఇప్పుడు యాద్ చేసుకున్నామా లేదా? ఈ సంస్థ పెట్టినామంటే ఇల్లెందుల అంజన్న పలానాడు పదకొండు మందితో స్టార్ట్ చేసినాము అని యాద్ చేసుకున్నాం. ఎందుకు యాద్ చేసుకుంటాం? మంచి మంచి ఎప్పటికైనా యాదకే ఉంటుంది. అట్లా ఎవరమైనా సరే జీవితం ఏమి శాశ్వతమైంది కాదు. అది ఎట్లయినా పుట్టినవాడు గిట్టక మానదు అన్నట్టు ఎన్నడో నాడు పోవాల్సిందే. కానీ పోయినాక కూడా యాదికి పెట్టుకునేటట్టుగా బతకాలి మనిషి. ఇది నిజంగా ఏ కార్యక్రమం అయినా కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పుట్టిన ఇల్లు మన siddipet.
సో ఏ సేవా కార్యక్రమమైనా, ఆధ్యాత్మిక కార్యక్రమమైనా, దైవిక కార్యక్రమమైనా, అది ప్రవచనాలైనా, ఏ స్వామీజీ వచ్చినా, ఏ గురూజీ వచ్చినా మరి మనం ఎంతో గొప్పగా వారిని గౌరవించి మన siddipet వారిని ఆదరిస్తుంది. సో వాళ్ళు ఎక్కడ పోయినా ఏం చెప్తారు? అరే అమ్మ siddipet పోతే ఎంత గొప్పోళ్ళు అంటారు. మన చిన్న జీయర్ స్వామి చెప్తా ఉండే, పెద్ద జీయర్ స్వామి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అనుకుంటా, ఒక సంవత్సరం అటు ఇటు కానీ డెబ్బై ఐదో సంవత్సరంలో ఒక యజ్ఞం చేసేది ఉండే. అక్కడికి పోయిండ్రు, ఓదెల ఓదెల ప్రాంతాల్లో యజ్ఞం ఉండే. రాత్రి పదకొండు గంటలకు పోతే ఏం తయారు లేదు, పొద్దుగాల నాలుగు గంటలకు యజ్ఞం స్టార్ట్ కావాలి. అక్కడ ఆయన చేతులు ఎత్తేసినట్టు వాళ్ళు. ఏం చేయాలనో అర్థం కాక బండి మలుపుకొని siddipet పోనని వెంకటేశ్వర స్వామి గుడికాడికి వచ్చి ఒంటి గంటకు కనగాలు బల్దావా వాళ్ళందరూ నిద్రలేపితే మబ్బుల నాలుగింటి వరకు మళ్ళీ మొత్తం యజ్ఞం, హోమం, టెంట్ అంతా రెడీ. నాలుగింటికి యజ్ఞం స్టార్ట్ అయిందట. అంత నమ్మకం ఉండే జీయర్ స్వామి వారికి. ఆడ పోతే ఆగమైంది, ఇంక ఏడికి పోవాలి ఈ రాత్రి అర్థం కాక చలో siddipet అన్నాడట. నిజంగా ఆ రోజు మన పెద్దలు ఆ పేరును కాపాడిండ్రు, ఇప్పుడు మీరు కాపాడుతున్నారు. ఇంకా ఆ భగవంతుడి కృపతో ఇంకా ఇంకా siddipet ముందుకు పోవాలి, siddipet పేరు ప్రతిష్ట ప్రపంచ విశ్వవ్యాప్తం కావాలని చెప్పి ఆ పరమశివుడిని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV లైవ్ యాప్.